వాచ్డాగ్స్ ఆఫ్ ద సొసైటీ అన్యాయం జరిగితే అరవలసిన బాధ్యత మనకుంది మనం అనుద్దాం సార్ ఆడపిల్ల తనకెందుకు అవతల వాళ్ళు పగ పెంచుకుని అవన్నీ చేస్తే మనం జర్నలిస్ట్ల మనీ తెలిసేది మన కార్ మీద ఉండే ప్రెస్ టిక్కర్లు ఈ ఐడి కార్లు కాదు మూర్తి గారు ఈ బెదిరింపులే కనీసం ఇలాంటి వార్నింగ్స్ రావడం లేదంటే మనం నిజం మాట్లాడటం మానేసామని అర్థం న్యూస్ అంటే నిజం సార్ ఆ నిజాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళడమే జర్నలిజం అది మీరు జర్నలిజం చదువుకున్నప్పుడు డెఫినేషన్ ఇప్పుడు సిలబస్ లో మారిపోయాయి న్యూస్ అంటే నిజం రాయటం కాదు మనం రాసిందే నిజమని జనాలు నమ్మించటం అందుకే కదా పదిసార్లు సకా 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 నేస్తా ఉంటాం ఆ ఎంపీకి ఫుల్ ఫ్యాన్స్ అంట సార్ వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే తెలుసుగా మీకు హర్ట్ అయిపోయి వచ్చి లేనిపోయి నెటకలు గిడకలు చేస్తే ఫ్యాన్స్ హర్ట్ అవుతారని ఇండియా క్రికెట్ మ్యాచ్ ఓడిపోతే గెలిచిందని రాయలేం కదా సార్ నిజమే రాయాలి ఫ్యాక్ట్స్ ఇస్ ఫ్యాక్ట్ రైట్ వెరీ వెల్ సెడ్ అమ్మా సరి ఇద్దరు